Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మరొకసారి కృపా సమృద్ధి టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు తండ్రి. సమయంలో వాక్య భాగంలోకి వెళుతుండగా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి. మాకు కావలసిన ఆత్మీయ ఆహారం చేత మమ్మల్ని మీరు తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలతో మీరే మాట్లాడండి. టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి హృదయాన్ని మీరు తాకండి, దర్శించి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియ దైవ జనాంగమా, కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. ఈరోజు వాక్యాంశము, విశ్వాసిగా మనము కాపాడుకోవలసినవేంటి, లేకపోతే దేవుని పిల్లలంగా, దేవుని బిడ్డలంగా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి జనాంగంగా మనల్ని మనం కాపాడుకోవాల్సిన ఏంటో ఒక రెండు మూడు విషయాలు ఈ సమయంలో మనము నేర్చుకుందాం ప్రియ దైవ జనాంగమా. మొదటిగా మనం చూస్తే సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. అన్నిటికంటే ముఖ్యంగా మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు మన హృదయములో నుండి ఏం వెళ్తాయనంటే జీవధారలు బయలు వెళ్తాయి. మన హృదయంలో నుండి జీవధారలు బయలు వెళ్ళేటువంటి ఆ పరిస్థితి ఉంది గనుక దేవుని పిల్లలుగా మనము మన హృదయాన్ని కాపాడుకునే వారిగా ఉండాలి. ఈరోజు దేవుని పిల్లగా మన హృదయాన్ని మనం కాపాడుకోగలుగుతున్నామా? ఇర్మియా గ్రంథం పదిహేడో అధ్యాయము తొమ్మిదో వచనంలో కూడా చూస్తే ప్రియ దైవజనాంగమా, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? హృదయం అంట అన్నిటికంటే మోసకరమైందంట.
కానీ ఒక చోట ఉంది, ఇదే హృదయం నుండి ఏం బయలు వెళ్తాయంట? జీవధారలు బయలుదేరును. కాబట్టి హృదయాన్ని దాచు కాపాడుకోవాలి. మరొక చోట ఉంది, హృదయం అంట భయంకరమైన మోసకరమైనది, దాన్ని గ్రహింపగలిగిన వాడెవడు? హృదయము మోసకరమైనది, హృదయము అన్నిటికంటే ఘోరమైనది గనక మన హృదయాన్ని మనము కాపాడుకునేవాడుగా ఉండాలి. ప్రియదైవ జనాంగమా, ఈరోజు మన హృదయాన్ని మనం కాపాడుకోగలుగుతున్నామా? ఈ ఘోరమైనటువంటి పాపముతో నింపబడినటువంటి మన హృదయాన్ని మనం ఎప్పుడైనా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయగలుగుతున్నామా? ఎందుకు ఈ హృదయాన్ని కాపాడుకోవాలి? ఎందుకనంటే ఏదైనా సరే మన హృదయంలో నుండి బయటకు వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మాట్లాడే చెడ్డ మాటలు కానివ్వండి, మనం మాట్లాడే అసూయ మాటలే కానివ్వండి, ఇవన్నీ కూడా మన హృదయంలోని కొన్ని కొన్ని సందర్భాలలో అసూయ చేతో, ఏమండి, రకరకాలైనటువంటి ఆలోచనలు బట్టో ఇవి మన హృదయంలో నుండి బయటకు వస్తాయి గనక ఎప్పటికప్పుడే మన హృదయాన్ని మనం సరిచేసుకుంటూ మన హృదయాన్ని మనం కాపాడుకునే వారిగా ఉండాలి. కారణము, మన హృదయం మోసకరమైనది, ఘోరమైనది. మరి అలాంటి హృదయాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నము ఏనాడైనా క్రైస్తవులంగా మనం చేయగలుగుతున్నామా? ఒక్కసారి మళ్ళీ మనము పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఈ హృదయంలో నుండే భయంకరమైనటువంటి ఆలోచనలు బయలు వెళ్తాయి. ఈ హృదయంలో నుండే దేవునికి ఆయాసకరమైనటువంటి తలంపులు బయటకు వస్తాయి. ఈ హృదయంలో నుండే దేవునికి అయిష్టమైనటువంటి అన్ని కూడా బయటకు వస్తాయి గనుక ఎప్పటికప్పుడు హృదయాన్ని ప్రక్షాళన చేసుకుంటూ హృదయాన్ని మనం కాపాడుకునే వారంగా ఉండాలి. అందుకని సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూస్తే, నరుని హృదయములో ఆలోచనలు అనేకములు పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. నరుని హృదయంలోనంట అనేకమైన ఆలోచనలు పుడతాయంట. అందుకని మన హృదయాన్ని కాపాడుకోవాలి. చెడ్డ ఆలోచనలు వస్తాయండి. ఆ చెడ్డ ఆలోచనలు మన హృదయంలోనికి రానివ్వకుండా మన హృదయాన్ని కాపాడుకోవాలి. భయంకరమైనటువంటి ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలు మన హృదయంలోనికి రానివ్వకోకుండా మన హృదయాన్ని ఎప్పటికప్పుడు కాచి ప్రార్థనాపూర్వకంగా మనం కాపాడుకోగలిగితే దేవుడు తప్పకుండా మనల్ని దీవిస్తాడు. ప్రియ దైవ జనాంగమా, ఈరోజు సమాజాన్ని కనుక మనం చూస్తే భయంకరమైనటువంటి చెడ్డ హృదయాలు కలిగిన వారు ఉన్నారు. ఈరోజు హత్యలు ఎందుకు జరుగుతున్నాయి ఏమండి? వివాహమైన వారు వివాహేతర సంబంధాలు పెట్టుకుని ఇంట్లో ఉన్నటువంటి భాగస్వాముల్ని చంపేయడానికి గల కారణం ఏంటంటే హృదయం చెడ్డదైపోయింది.
హృదయం చెడ్డదైపోయిందండి. పిల్లలు తల్లిదండ్రులు చంపేస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే హృదయం పాడైపోయింది. ఆ హృదయాన్ని మనం ఎప్పటికప్పుడే కాపాడుకోవాలి. ఎందుకంటే హృదయం మోసకరమైనదంట, హృదయము ఘోరమైనదంట. ప్రియ దేవుని బిడ్డలారా, నీ మనస్సులోకి లేకపోతే నీ హృదయంలోనికి చెడ్డ తలంపులు రాకోకుండా మనల్ని మనం కాపాడుకునే వారిగా ఉండాలి. ఇంకా విశ్వాసిగా మన హృదయాన్ని మనం కాపాడుకోవాలి. ప్రకటన పదహారో అధ్యాయము పదహారో వచనంలో చూస్తే, ఇదిగో నేను దొంగ వలె వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు. అంటే రక్షణ వస్త్రాన్ని కాపాడుకునేవారుగా ఉండాలి ప్రియదేవుని బిడ్డలారా. మొదటిగా హృదయాన్ని కాపాడుకోవాలి, మన రక్షణను మనం కాపాడుకోవాలి. ఇదిగో నేను దొంగ వలె వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు. మెలకువగా ఉండి, వస్త్రం అనగా మన రక్షణ. మెలకువగా ఉండి మన రక్షణ మనము కాపాడుకునేవారుగా ఉండాలి ప్రియదైవ జనాంగమా. మన రక్షణ మనము నిర్లక్ష్య పెట్టేవారుగా ఉండొద్దు. ఉచితముగా వచ్చినటువంటి రక్షణ మన కొరకు నలగొట్టబడి, హింసించబడి, అవమానపరచబడి, ముళ్ళ కిరీటం పెట్టబడి, కలువరి సిలువలో ఏమండి ఆకాశానికి భూమికి మధ్య వ్రేలాడబడి ఏమండి సమాధి చేయబడినటువంటి యేసయ్య ఇచ్చినటువంటి రక్షణను మనం కాపాడుకునేవారుగా ఉండాలి ప్రియదేవుని బిడ్డలారా. ఈరోజు చాలామంది ఆ రక్షణను నిర్లక్ష్యపరిచేవారుగా ఉంటా ఉన్నారు. రక్షణ గూర్చినటువంటి ఉత్సాహ సునాదము మన కుటుంబాలలో వినబడటం లేదు. ఉదయం లెగిస్తే ఆ గొడవ, ఈ గొడవ, భయంకరమైనటువంటి పరిస్థితులు, ఏమండి కుటుంబాలతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో మన రక్షణను మనము పాడు చేసుకునే వారుగా ఉంటా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలంగా, దేవుని బిడ్డలుగా మన రక్షణను మనము పాడు చేసుకునే వారుగా ఉండకూడదు. దేవుడు సుస్పష్టంగా చెప్తా ఉన్నాడు, రక్షణను మనము కాపాడుకోవాలంట, మెలకువగలిగిన వారుగా ఉండాలంట. గెత్సెమనే తోటలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తే శిష్యులు నిద్రపోతా ఉన్నారంట, నిద్రపోతా ఉన్నారు. చూసారా ఎంత భయంకరమైనటువంటి పరిస్థితితో. దేవుడు లోకానికి రక్షణార్థంగా ఉండాలి అని చెప్పి ఆయన ప్రార్థనాపూర్వకంగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయన శిష్యులు నిద్రపో మెలకువగా ఉండవలసినటువంటి సమయంలో వారు మెలకువగా ఉండలేకపోతా ఉన్నారు.
అబ్రహాము విషయంలో కూడా మనం ఆలోచన చేస్తే మెలకువగా ఉండవలసినటువంటి సమయంలో అబ్రహాము మెలకువగా ఉండలేకపోయాడు, గాఢ నిద్రలోకి జారుకున్నాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, తదుపరి దాని పర్యవసానం ఏంటో మనకి తెలుసు కదా. యోనా, క్షమించాలి, కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రియ దేవుని బిడ్డలారా మనము కూడా మెలకువగా ఉండేటువంటి పరిస్థితుల్లో మెలకువగా ఉండలేకపోతా ఉన్నాం. సంసోను కూడా అంతే, మెలకువగా ఉండవలసినటువంటి సమయంలో మెలకువగా ఉండకోకుండా నిద్రపోవటం వల్ల తన యొక్క తన యొక్క శక్తిని కోల్పోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మెలకువగా ఉండంట మన రక్షణను మనం కాపాడుకోవాలి. ఒకవేళ నువ్వు మెలకువగా ఉండలేకపోతున్నావేమో, రక్షణ దిగజార్చుకుంటున్నావేమో, రక్షణ అనేటువంటి విషయాన్ని ప్రక్కన పెట్టేస్తున్నావేమో, జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, మన రక్షణను మనము కాపాడుకునే వారిగా ఉండాలి. మొదటిగా మన హృదయాన్ని మనం కాపాడుకోవాలి. రెండవదిగా ప్రభు మనకిచ్చినటువంటి రక్షణను మనం కాపాడుకోవాలి. మూడవదిగా మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. చూడండి, రెండో తిమోతికి రాసిన పత్రిక, అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనంలో చూస్తే ప్రియదేవుని బిడ్డలారా, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఏం కాపాడుకున్నాడంట పౌలు? విశ్వాసాన్ని కాపాడుకున్నాడంట. ప్రియ దైవజనాంగమా, మొదటిగా విశ్వాసి లేకపోతే దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డ ఏం కాపాడుకోవాలి? హృదయాన్ని కాపాడుకోవాలి. రెండవదిగా రక్షణను కాపాడుకోవాలి. మూడవదిగా మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. పౌలు అంటున్నాడు, ఎలా కాపాడుకున్నాడంటే తన విశ్వాసాన్ని మంచి పోరాటం పోరాడుతూ, మంచి పరుగు పరిగెడుతూ పౌలు తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడంట. రోజునాడు దేవుని పిల్లలుగా మంచి పోరాటం మనం పోరాడుతున్నామా? ఉపయోగం లేని వాటి కొరకు మనం పోరాడుతున్నామా? నేటి దినాల్లో క్రైస్తవులు పోరాటం అంటే ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలోనికి వెళ్ళి మనుషులను పోగేసుకుని, కొంత సమాజాన్ని పోగేసుకుని లోక నాయకులతో పోరాడుతున్నారు. కానీ ఏమండి, యాకోబు పోరాడినట్లుగా దేవునితో మంచి పోరాటం పోరాడలేకపోతున్నారు. ప్రియ దైవ జనాంగమా, ఈ రోజు నాడు సమాజం లోకంతో పోరాడడానికి ఇష్టపడతా ఉంది. లోకముతో ఏమండి సమాజంతో పోరాడడానికి ఇష్టపడతా ఉంది. ఉపయోగం లేని వాటి కొరకు పోరాడడానికి ఇష్టపడతా ఉంది. కానీ ఏమంటే పోరాడవలసినటువంటి మంచి పోరాటము క్రైస్తవ సమాజం పోరాడలేకపోతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మన విశ్వాసం ఎట్లా కాపాడుకుంటాం? నీ విశ్వాసం కాపాడబడాలి అని అంటే నువ్వు మంచి పోరాటం పోరాడాలి. నీ విశ్వాసం కాపాడుకోవాలి అని అంటే నీ పరుగుని ముగించే వారంగా ఉండాలి. చివరి వరకు మన పరుగుని మనం పట్టుకోగలుగుతున్నామా? చివరి వరకు నా పరుగు దేవునితోటే అని చెప్పి చివరి వరకు ఆయనతో పరిగెట్టగలుగుతున్నామా? ఒక్కసారి మళ్ళా మనం పరిశీలన చేసుకోవాలి. ప్రియ దైవజనాంగమా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు గనక ఆ శోధనలో శోధనల కొరకు ప్రార్థన చేస్తూ చివరి వరకు దేవునితో పోరాడేవారుగా, ఆ దేవునితో పరిగెట్టేవారుగా మనం ఉండాలి. ఆత్మహత్యలు చేసుకునేవారు చాలామంది ఉంటా ఉన్నారు. ఆత్మహత్య అనేది నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందో తెలుసా? నరకానికి తీసుకెళ్ళిపోద్ది. బలవన్ మరణం నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందో తెలుసా? నరకానికి తీసుకెళ్తుంది. నువ్వు బ్రతుకున్నప్పుడు ఎన్ని మంచి కార్యాలైనా చెయ్యి, నువ్వు బ్రతుకున్నప్పుడు ఎన్ని గొప్ప కార్యాలైనా చెయ్యి, నువ్వు బ్రతుకున్నప్పుడు ఎలాంటి ఘనమైన కార్యాలైనా చెయ్యి, కానీ దేవుని చేతిలో కాకుండా నీకు నువ్వుగా బలన్మరణానికి లేకపోతే ఆత్మహత్య చేసుకుంటే వారు నరకానికి వెళ్ళిపోతారు. ప్రియ దేవుని జనాంగమా, చివరి వరకు కూడా, ముగింపు వరకు కూడా మన పరుగు ఆయనతోటే ఉండాలి. అలా పరిగెట్టలేకపోతున్నారు. సమస్యలు తట్టుకోలేక, శోధనలు జయించలేక, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనుభవించలేక ఇది నా వల్ల కాదు అని చెప్పి సమస్యను వాళ్ళ చేతుల్లోనికి తీసుకుంటున్నారు గనుక, పరిస్థితులు వాళ్ళ చేతుల్లోనికి తీసుకుంటున్నారు గనుక ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి ప్రియ దేవుని బిడ్డలు. కానీ సమస్యను ఎప్పుడు కూడా మన చేతుల్లోకి తీసుకోవటం కాదు, ప్రభువు చేతిలో పెట్టాలి. శోధనను ఎప్పుడు కూడా మన చేతుల్లో తీసుకోవటం కాదు, ఆయన చేతిలో ప్రభువా నేను పలానా పరిస్థితుల్లో శోధించబడుతున్నాను, నాకు సహాయం చేయి, నువ్వే నాకు దిక్కని చెప్పి సంపూర్ణంగా మనం దేవుని మీద ఆధారపడగలిగితే, అంటే మన పరుగుని ఆయనతో పాటుగా ముందుకు తీసుకెళ్ళగలిగితే మన విశ్వాసం కాపాడబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన విశ్వాసం మనం కాపాడుకోగలుగుతున్నామా? ఒకసారి మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం. మూడు విషయాలు చెప్పాను. ఒకటి, మన హృదయాన్ని మనము కాపాడుకోవాలి. రెండు, రక్షణను మనం కాపాడుకోవాలి. మూడు, మన విశ్వాసాన్ని మనము కాపాడుకునే వారుగా ఉండాలి. నాలుగోదిగా చూచి నా వాక్య భాగాన్ని ముగిస్తాను. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒకటో వచనం. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు. ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారుగా ఉండాలంట.
ఆత్మ ఏం చేస్తుందో తెలుసా? ఎప్పుడు ఐక్యపరిచేటట్లుగా ఉంచుతుంది. దురాత్మ ఏం చేస్తుంది అంటే ఎప్పుడు విడిపోదామా అని ప్రయత్నం చేస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఆత్మ మనుష్యుల మధ్య సమాధానాన్ని చేకూరుస్తుంది. దురాత్మ మనుష్యుల మధ్య ఎడబాటును ఉంచుతుంది. ఆత్మ ఏం చేస్తుందో తెలుసా? మనుషులతో కలిసి ఉండేటట్లుగా చేస్తుంది. దురాత్మ మనుషులతో విడిపోయేటట్లుగా చేస్తుంది. ఆత్మ మనుషులతో సమాధాన పడేటట్లుగా చేస్తుంది. దురాత్మ నువ్వు నాకు అవసరం లేదు, నాకు అక్కర్లేదని చెప్పి ఎడబాటు చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ కలిగించు ఐక్యతను మనం కాపాడుకునే వారిగా ఉండాలి. విడిపోయే పరిస్థితి వస్తుందేమో, ఆత్మ ఏం చేస్తుందో తెలుసా? నిన్ను ఐక్యతగా ఉంచడానికి కాపాడుతూ ఉంటుంది. ఒకవేళ విడిపోవడానికే ఇష్టపడే గుణం మనలో ఉంటే అది ఆత్మ కలిగించే ఐక్యత కాదు, అది దురాత్మ. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో చాలామంది సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం అనే మాట అక్షరార్థంగానే ఉంటుంది తప్ప కార్యాచరణ కావట్లేదు. ప్రియ దైవ జనాంగమా, కార్యాచరణ కావట్లా. మైకులు పట్టుకుని మేము కలిసి ఉండాలి, కలిసి ఉండాలి అని ఏదో సమయం వచ్చినప్పుడు ఏదో సందర్భంలో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు తప్ప కొంతమంది నాయకులు ఒక పర్టిక్యులర్ పరిస్థితి వచ్చినప్పుడు అందరూ కలిసికట్టుగా ఉండలేకపోతున్నారు. ప్రియదైవ జనాంగమా, దేవుని పిల్లలుగా మనం ఆత్మ కలిగించు ఐక్యతలో భాగం కలిగిన వారుగా ఉండాలి. ఈరోజు ఆ ఐక్యత క్రైస్తవ్యానికి ఉందా? డినామినేషన్ల పేరు మీద ప్రతి క్రైస్తవుడు విడిపోతూ ఉన్నారు. నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప, మా డినామినేషనే పరలోకి వెళ్తుంది, మా డినామినేషనే దేవుని రాజ్యంలోకి వెళ్తుంది, మేం మాత్రమే పరలోకం సంపాదించుకుంటామని చెప్పి డినామినేషన్ పేర్లు చెప్పి క్రైస్తవ్యము విడిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఆత్మ ఏం చేస్తుంది తెలుసా? ఐక్యపరుస్తుంది. ఆ ఐక్యతను మనము కాపాడుకోవాలి. రోజునాడు డినామినేషన్ల భేదం లేకుండా సార్వత్రిక సంఘమంతా ఒకటే అనేటువంటి నినాదముతో మనం ఐక్యతగా ఉండగలిగితే మళ్ళీ దేవుని రాజ్యాన్ని ఈ భూమి మీద స్థాపించగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఉజ్జీవం రావాలన్నా, దేవుని కార్యాలు మన మధ్యలో జరగాలన్నా, ఉన్నతమైన ఆశ్చర్య సూర్య కార్యాలు దేవుడు మన బ్రతుకులో జరిగించాలన్నా ప్రతి క్రైస్తవుడు కూడా ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకునేవాడుగా ఉండాలి. రోజునాడు ఆ ఆత్మ కలిగించు ఐక్యతను మనం కాపాడుకోగలుగుతున్నామా? విడిపోయేవారుగా ఉంటా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలరా, ఒక పాస్టర్ గారంటే ఇంకో పాస్టర్ గారికి పడదు, ఒక విశ్వాస అంటే ఇంకో విశ్వాసికి పడదు. ఇలాగ విడిపోయాం. క్రైస్తవ్యం విడిపోకూడదు. సార్వత్రిక సంఘమంతా కూడా విడిపోకూడదు. ఐక్యతగా ఒక్కటై మన ఐక్యతను కాపాడుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడే ప్రభు మనకు కావలసినటువంటి ఆశీర్వాదాన్ని మనకిస్తాడు.
దేవుని పిల్లలుగా వేటిని కాపాడుకోవాలో నాలుగు విషయాలు చెప్పాను. హృదయాన్ని కాపాడుకోవాలి, రక్షణను కాపాడుకోవాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. మన ఐక్యతను మనము కాపాడుకోగలిగితే దేవుడు నిశ్చయముగా మనకు పరలోక రాజ్యం ఇచ్చునుగాక. ఈ మాటలు దేవుడు మన ఇంట్లో దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఎంతమంది అయితే నాయన ఈ కార్యక్రమాన్ని వీక్షించారో వారందరితో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. నాలుగు విషయాలు మీరు మాతో మాట్లాడారు. హృదయాన్ని కాపాడుకోవాలి, రక్షణను కాపాడుకోవాలి, విశ్వాసమును కాపాడుకోవాలి, ప్రభా ఐక్యతను కాపాడుకోవాలని మీరు మాతో మాట్లాడందరూ బట్టి మీకు వందనాలు. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. వారికి కావాల్సిన ప్రతి అవసరతను తీర్చి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మాకు ఫోన్ కాల్స్ చేయండి, తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. God bless you all.
దేవ నీ రూపమును హేయ క్రియలతో సిలువేసినను నాపై నీ కృపను తొలగించవెందుకు? ఎరిగి ఎరిగి చెడిపోతిని, తెలిసి తెలివిగా తప్పిపోతిని. ఎరిగి ఎరిగి చెడిపోతిని, తెలిసి తెలివిగా తప్పిపోతిని. బ్రతికున్న శవమునై నేనుంటిని, అహము ముదిరి పడి లేవలేకపోతిని. బ్రతికున్న శవమునై నేనుంటిని, అహము ముదిరి పడి లేవలేకపోతిని. నన్ను నీవలె నిర్మించినను కోల్పోతి దేవ నీ రూపమును.
భయభక్తులు లేని వెర్రివాడినై కుంపటి ఒడిలో పెట్టుకుంటిని. భయభక్తులు లేని వెర్రివాడినై కుంపటి ఒడిలో పెట్టుకుంటిని. ఒక పూట కూటికై ఆశపడితేనే వ్యభిచారినై వెక్కి వెక్కి ఏడ్చుచుంటిని. ఒక పూట కూటికై ఆశపడితేనే వ్యభిచారినై వెక్కి వెక్కి ఏడ్చుచుంటిని. నన్ను నీవలె నిర్మించినను కోల్పోతి దేవ నీ రూపమును. సిల్వలో నీ శ్రమ చూడకుంటిని, కల్వరి ప్రేమను కానకుంటిని. సిల్వలో నీ శ్రమ చూడకుంటిని, కల్వరి ప్రేమను కానకుంటిని. నిన్ను సిలువ వేయమని కేకలేసితి, అయినా క్షమించి కౌగిలించి ముద్దు పెట్టుకుంటివా. నిన్ను సిలువ వేయమని కేకలేసితి, అయినా క్షమించి కౌగిలించి ముద్దు పెట్టుకుంటివా. నన్ను నీవలె నిర్మించినను కోల్పోతి దేవ నీ రూపమును. హేయ క్రియలతో సిలువేసినను నాపై నీ కృపను తొలగించవెందుకు? నిన్ను బాధించిన భరించితివా, నా పాపం జ్ఞాపకమే రాలేదా? నిన్ను బాధించిన భరించితివా, నా పాపం జ్ఞాపకమే రాలేదా? నన్ను నీవలె నిర్మించినను కోల్పోతి దేవ నీ రూపమును, హేయ క్రియలతో సిలువేసినను. నన్ను నీవలె నిర్మించినను కోల్పోతి దేవ నీ రూపమును, హేయ క్రియలతో సిలువేసినను నాపై నీ కృపను తొలగించవెందుకు? నిన్ను బాధించిన భరించితివా, నా పాపం జ్ఞాపకమే రాలేదా? నిన్ను బాధించిన భరించితివా, నా పాపం జ్ఞాపకమే రాలేదా? నన్ను నీవలె నిర్మించినను కోల్పోతి దేవ నీ రూపమును, హేయ క్రియలతో సిలువేసినను నాపై నీ కృపను తొలగించవెందుకు? ఎరిగి ఎరిగి చెడిపోతిని, తెలిసి తెలివిగా తప్పి.